అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఎవరు గొప్ప. అనగనగా ఒక ఊరిలో చంద్రమౌళి అనే ఒక శిల్పి ఉన్నాడు. అతడు ఏ చిత్రాన్నైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెక్కగలిగిన కళ ఉన్నవాడు. అదే ఊరిలో రవివర్మ అనే ఒక చిత్రకారుడు కూడా ఉన్నాడు. అతడు కూడా అలాగే అతడి దగ్గర ఉన్న రంగులతో ఎన్నో రకాల అద్భుతమైన చిత్రాలను వేయగలిగిన మంచి పనితనం ఉన్నవాడు. ఇంకా చెప్పాలంటే అదే ఊరిలో కొన్ని శక్తులు కలిగిన ఒక ఋషి కూడా ఉన్నాడు. వీరంతా కలిసి ఒక రోజున గొడవ పడుతున్నారు. అదేంటా అని ఆశ్చర్యపోతున్నారా? ఆశ్చర్యం ఎందుకు, మీరే చూడండి అసలు ఏం జరుగుతుందో. నిజానికి ఎన్ని శిల్పాలను చెక్కినా ఇంకా ఏదో వెలితిగానే అనిపిస్తుంది. ఈరోజు ఏదైనా ఒక శిల్పాన్ని చెక్కితే తప్ప మనస్సు నెమ్మది అవ్వదు. ఈరోజు ఏం చేద్దాం? ఇదిగో ఈ రాయితో ఒక నెమలి రూపాన్ని చెక్కుతాను. చంద్రమౌళి నెమలి రూపం చెక్కటం అయిపోగానే అదే దారిలో రవివర్మ అనే మరో చిత్రకారుడు వెళుతూ ఉంటాడు. ఆ శిల్పి చెక్కిన నెమలిని చూసి రవివర్మ అక్కడే ఆగిపోతాడు. ఏం చంద్రమౌళి, శిల్పం చాలా బాగా చెక్కావు. అయితే నాకు ఒక చిన్న కోరిక. నా వద్ద ఉన్న రంగులతో దీనికి మెరుగులు దిద్దుతాను. అప్పుడు నీ నెమలి ఇంకా అందంగా కనిపిస్తుంది. అలాగే రవివర్మ, నీ కోరికను నేనెందుకు కాదనటం? నీ పని మొదలుపెట్టు. ఇక రవివర్మ ఆ నెమలికి రంగులు వేయటం మొదలు పెడతాడు. ఇక రంగులు వేయటం పూర్తయ్యేసరికి అదే ఊరిలో ఉంటున్న ఒక ఋషి ఆ దారిలో వెళ్తూ ఆ శిల్పాన్ని చూస్తాడు. ఏం చంద్రమౌళి, రవివర్మ ఏదో చేస్తున్నట్టున్నారు. ఓ, నెమలి రూపం చాలా బాగుంది. చంద్రమౌళి, ఈ శిల్పం నువ్వు చెక్కిందేనా? ఏం రవివర్మ, ఈ రంగులు నువ్వే దిద్దావా? సరే, నాకు ఒక చిన్న కోరిక ఉంది, అది తీర్చుకోమంటారా? దానికేం భాగ్యం, ఇంతకు మీరు తీర్చుకోవాలనుకుంటున్న కోరికేంటో మాకు చెప్తారా? తప్పకుండా మీకు తెలియచేస్తాను. ఏమీ లేదు, నా శక్తంతా ధారపోసి ఈ నెమలికి నేను ప్రాణం పొయ్యాలి అనుకుంటున్నాను. ఓ, నిజంగానా? తప్పకుండా కానివ్వండి. ఆ వింత మా కల్లారా మేం కూడా చూస్తాం.
ఇక ముగ్గురు అనుకున్నట్టుగానే ఆ నెమలికి ఆ ఋషి ప్రాణం పోస్తాడు. అది అక్కడే నాట్యం చేస్తూ కనువిందు చేస్తుంది. ఆ ముగ్గురు ఎంతో ఆనందంగా ఆ నెమలిని చూస్తూ ఉంటారు. కొద్దిసేపటి తర్వాత, చంద్రమౌళి, రవివర్మ, చూశారా నా గొప్పతనం? నేనంటూ ప్రాణం పోయకుండా ఉంటే ఈ నెమలి ఇలా నాట్యం ఆడేదే కాదు. ఇప్పటికైనా చెప్పండి నేనే గొప్ప అని. ఆగండి ఋషివర్య, నేనంటూ ఈ నెమలికి రంగులు దిద్దుండకపోతే ఆ నెమలికి అన్ని రంగులు ఎవరిచ్చేవాళ్లు? మీరు చెప్పండి, అదంతా నా గొప్పతనమని. ఓహో, బహుబాగున్నాయి మీ తెలివితేటలు. అసలు నేనంటూ శిల్పాన్నే చెక్కుండకపోతే నువ్వు దేనికి రంగులు వేసేవాడివి రవివర్మ? మహర్షులవారు, మీరు దేనికి ప్రాణం పోసేవారు? మీకు అర్థమవుతుందా? అసలు శిల్పం చెక్కటం వల్లే ఇదంతా జరిగింది. అందుకే మీరిద్దరూ ఒప్పుకోండి, నేనే గొప్ప అని. ఇలా వాళ్లలో వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. ఇలా మనమందరం గొడవపడితే ఇక్కడ తీర్పివ్వటానికి ఎవరూ లేరు కాబట్టి మనం మన ఊరి పెద్ద మనిషి దగ్గరికి వెళ్దామని నిర్ణయించుకుంటారు వాళ్ళు ముగ్గురు. ఇక రచ్చబండ దగ్గర ఊరి పెద్ద మనుషులు కనిపిస్తారు. అక్కడికి వెళ్తారు వీళ్ళు ముగ్గురు. మీరంతా ఎక్కడ్నుంచి వస్తున్నారు? ఏంటి, ఈ చెట్టు నీడకి కాసేపు అలసట తీర్చుకోవడానికి వచ్చారా? అయితే రండి, మీరు ముగ్గురు ఇక్కడే కూర్చోండి. అందులోనూ ఈ నెమలి ఎంత అందంగా ఉంది. ఇంతకీ ఇది ఎక్కడ దొరికింది? అయ్యా, నేను ఒక రాయిని నెమలి రూపుగా చెక్కాను. ఆ శిల్పానికి నేను నా దగ్గరున్న రంగులతో ఎంతో అందంగా మెరుగులు దిద్దాను. ఆ నెమలికి నేను నా శక్తితో ప్రాణం పోశాను. ఇప్పుడొచ్చిన సమస్య ఏంటంటే మా ముగ్గురిలో ఎవరు గొప్ప అర్థం కాక ఎటూ తేల్చుకోలేక మేం గొడవ పడుతూ న్యాయం కోసం మీ దగ్గరికొచ్చాం. <laughs> ఎంతో కళా నైపుణ్యాలు కలిగిన మీకు ఈ ప్రశ్నకు జవాబే దొరకలేదా? ఇంతకు ఇన్ని కళలు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ సృష్టిలో శతకోటి కళలు ఉన్నాయి. అందులో ఒక 3 కళలు మాత్రమే మీ దగ్గర ఉన్నాయి. మీ ముగ్గురు ఈ ఊర్లో ఉండటం మన ఊరి అదృష్టం. మీలో ఎవరు గొప్ప అనుకోవటం మూర్ఖత్వమే అవుతుంది. అయినప్పటికీ అంతా కలిసికట్టుగా పనిచేసినందుకే ఇంత అందమైన నెమలినాట్యం ఇంతమంది చూడగలుగుతున్నారు. ఇప్పటికైనా మీ ముగ్గురూ తెలుసుకోండి, కలిసి ఉంటే కలదు సుఖం. ఎంతో కష్టపడి మీ విద్యను మా కళ్ల ముందు ఉంచినందుకు మీ ముగ్గురు కూడా ఈ బహుమానాలు అందుకోండి.
అంటూ ఆ ఊరి పెద్ద ఆ ముగ్గురి కళని ప్రోత్సహిస్తూ ముగ్గురికి బహుమానాలు అందజేస్తారు. దాంతో ఆ ముగ్గురు తాము కలిసికట్టుగా ఉంటే ఇలాంటి అద్భుతాలు ఎన్నో జరుగుతాయని తెలుసుకుంటారు. అప్పటి నుంచి ఎలాంటి వేషజాలకి పోకుండా కలిసికట్టుగా కలిసుంటే కలదు సుఖం అనుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ ఎవరు గొప్ప. మా ఈ కథ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనగనగా శ్రీనివాసపురం అనే అందమైన ఊరు. శ్రీనివాసపురంలో చంటి అనే అమాయక యువకుడు తన తల్లి పూర్ణమ్మతో కలిసి నివసించేవాడు. ఒకరోజు పూర్ణమ్మ చంటికి పిలిచి ఈ విధంగా అంటుంది. నాన్న చంటి, కాస్త బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకురా అని పూర్ణమ్మ చెప్పగానే, అలాగే అమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని ఇంటి నుండి బయటికి వెళ్తాడు. కాసేపటి తర్వాత పూర్ణమ్మ ఇంట్లో ఉన్న కుండలను చూసి, అరే, వీడు కుండని తీసుకెళ్లడం మర్చిపోయాడే, వీడి సంగతి తెలిసి కూడా నేను కుండ తీసుకెళ్లమని చెప్పలేదు అనుకుంటూ కుండని తీసుకుని బావి దగ్గరికి వెళ్తుంది పూర్ణమ్మ. కాసేపటికి పూర్ణమ్మ చంటి ఇద్దరు కుండతో నీళ్లు తీసుకుని ఇంటికి వస్తారు. ఏరా చంటి, బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకురమ్మంటే కుండ తీసుకోకుండా వెళ్ళిపోయావేరా? అవునమ్మా, బావి దగ్గరికి వెళ్ళాక గుర్తుకొచ్చింది. తిరిగి ఇంటికొద్దామని ఇంటికొస్తుంటే రంగ నన్ను ఆపి, నీకు కుండ కావాలంటే 100 బిందెల్లో బావిలో నుండి నీళ్లు తోడి నింపితే నీకు కుండ దొరుకుతుందని చెప్పాడా. అప్పటి నుండి బావిలో నుండి నీళ్లు తోడుతున్నాను. అప్పుడే నువ్వు కుండ తీసుకొచ్చావు. చంటి, ఇప్పుడు నువ్వు పెద్దవాడివవుతున్నావు, కొంచెం లోకజ్ఞానం తెలుసుకోరా. లోకజ్ఞానమా? ఎక్కడ దొరుకుతుందమ్మా చెప్పు, వెంటనే వెళ్ళి కుండలో తీసుకొచ్చేస్తా. సరే, ఈ సంగతి వదిలే. ఇంకెప్పుడు నేను చెప్పిన మాట తప్ప ఇంకెవరి మాట వినకు, సరేనా? సరేనమ్మా, నాకు ఆకలిగా ఉంది, బువ్వ పెట్టవా? ఇప్పుడేగా నీళ్లు తెచ్చాం, కాసేపు ఆగు, అన్నం వండేస్తాను, తిందువుగాని అని వంట చేయడానికి వెళ్తుంది పూర్ణమ్మ. చంటి ప్రతిరోజు సాయంత్రం తన స్నేహితుడు రాముతో అడవికి వెళ్లి కట్టెలు కొట్టుకుని వస్తూ ఉంటాడు. అలా కొట్టిన కట్టెలను చుట్టుపక్కల వారికి అమ్ముతూ వచ్చిన డబ్బులతోనే జీవనం సాగిస్తుంటారు చంటి పూర్ణమ్మలు. రోజులాగే చంటి రాములు కట్టెలు కొట్టడానికి అడవికి వచ్చారు. రాము ఒక పెద్ద చెట్టుని చూపిస్తూ చంటితో ఈ విధంగా చెప్తాడు. చంటి, ఇద్దరం కట్టెలు కొట్టుకున్నాక ఈ చెట్టు దగ్గరికి వచ్చి ఇక్కడి నుండి కలిసే ఇంటికి వెళ్దాం. నువ్వు ఈ చుట్టుపక్కలే కట్టెలు కొట్టు, నేను కొంచెం అడవి లోపలికి వెళ్ళి కట్టెలు కొట్టుకొస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు రాము. కాసేపటికి చంటి కొన్ని కట్టెలు కొట్టి రాము చెప్పిన చెట్టు దగ్గరకొస్తాడు.
అప్పుడే అడవికి కట్టెల కోసం వచ్చిన రంగా, అతని స్నేహితుడు లింగా అక్కడికి వస్తారు. రంగా లింగతో ఇలా అంటాడు.
ఒరేయ్ లింగా, కష్టపడి చెట్లు కొట్టకుండానే కట్టెలు దొరికిపోయాయిరో. ఇప్పుడే ఈ కట్టెలు తీసుకొని పోదాం. పాపం, ఈ కట్టెలు ఆ చంటిగాడు కొట్టుకున్నవి రంగా. కట్టెలు ఎవరు కొట్టినా కట్టెలే కదా
అని చంటి దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతాడు రంగా.
ఏంట్రా చంటి, అడవికి కట్టెలు కొట్టడానికి ఒక్కడివే వచ్చావా?
నాతో పాటు రాము వచ్చాడు.
ఏంటి రామునా? మేం దారిలో వస్తుంటే కట్టెలు నెత్తిన పెట్టుకుని ఇంటికి వెళ్తూ కనిపించాడు.
నిజంగానా? మరి నాకు ఈ చెట్టు దగ్గరే ఉండమని చెప్పాడు.
అదా, వాళ్ళ అమ్మ తొందరగా రమ్మంటే వెళ్ళాడంట. అమ్మంటే గుర్తొచ్చింది, మీ అమ్మ నిన్ను అడవిలో ఉన్న గుహ దగ్గరికి వెళ్ళి అక్కడున్న బంగారు నిధిని తీసుకురమ్మంది. అప్పుడే ఇలా నువ్వు రోజు కట్టెలు కొట్టడానికి అడవికి రానక్కర్లేదు.
ఏంటి, మా అమ్మ చెప్పిందా?
అవును చంటి, చెప్పింది.
అలా అయితే నేను గుహ దగ్గరికి వెళ్ళొస్తాను, ఈ కట్టెలు మీరు తీసుకెళ్ళండి అని చెప్పి చేతిలో గొడ్డలి పట్టుకుని అడవిలోకి నడుచుకుంటూ వెళ్తాడు చంటి.
ఏంట్రా రంగా అలా చెప్పావు? గుహలో రాక్షసుడున్నాడని ఊర్లో అందరూ అనుకుంటుంటే. అది నిజమో అబద్ధమో ఎవరికి తెలుసు? చంటి తిరిగొస్తే మనం కూడా గుహ దగ్గరికి వెళ్ళొచ్చు. ఒకవేళ తిరిగి రాకపోతే చంటి వాళ్ళ నాన్నలాగే మళ్ళీ తిరిగి రాడు.
గుహ దగ్గరికి వెళ్ళి తిరిగి రానిది చంటి వాళ్ళ నాన్ననా?
అవును గాని ముందు కట్టెలు తీసుకుని ఇంటికి వెళ్దాం పదా
అని కట్టెలు తీసుకుంటూ ఉండగా రాము తలపై కట్టెలు పెట్టుకుని చెట్టు దగ్గరకొస్తాడు. ఇక్కడ చంటి ఉండాలి కదా, ఏమయ్యాడు?
ఇప్పుడే ఇంటికి వెళ్ళాడు.
మరి కట్టెలు తీసుకువెళ్ళలేదే?
తీసుకువెళ్ళాడు. కావాలంటే చూడు, ఇక్కడ చంటి గొడ్డలి కూడా లేదు
అని చెప్పగానే రాము అక్కడి నుండి ఇంటికొస్తాడు. తర్వాత రంగా లింగలు కూడా చంటి కట్టెలు తీసుకుని ఇంటికి వెళతారు. చీకటి పడినా చంటి ఇంటికి రాకపోవడంతో చంటి గురించి తెలుసుకోవడానికి రాము దగ్గరికి వెళ్ళిన పూర్ణమ్మ, చంటి అడవిలోకి వెళ్ళుంటాడేమో, రేపు ఉదయాన్నే నేను అడవికి వెళ్ళి చంటి కోసం వెతుకుతాను అని రాము చెప్పడంతో కంగారు పడుతూ ఇంటికి వస్తుంది పూర్ణమ్మ. చంటి అడవిలో ఒంటరిగా నడుస్తూ చివరికి గుహ దగ్గరికి చేరుకున్నాడు. బాగా చీకటిగా ఉండడంతో భయం భయంగా చూస్తూ గుహద్వారం దగ్గరున్న బండరాయి దగ్గర చేత్తో గొడ్డలి పెట్టుకుని అలాగే ముడుచుకుని పడుకుంటాడు చంటి.
అర్ధరాత్రి కావస్తుంది. అప్పుడే నలుగురు దొంగలు తాము దోచుకున్న డబ్బుతో ఆ గుహ దగ్గరకొస్తారు. గుహ ద్వారం ముందు నిద్రపోతున్న చంటిని చూసి కోపంగా నలుగురిలో ఒకరు చంటి దగ్గరున్న గొడ్డలిని తీసుకుని చంటిని చంపబోతాడు. వెంటనే దొంగల నాయకుడైన వీరన్న ఆ గొడ్డలిని లాక్కుని కోపంగా
రే, నిద్రపోతున్న వాడిని చంపడం మహాపాపం
అని తన చేతిలో ఉన్న గొడ్డలిని చూస్తూ,
ఇదేంటి, అచ్చు నా గొడ్డలిలానే ఉంది. ఇది ఈ యువకుడి దగ్గరుందంటే నా పూర్ణమ్మ బతికే ఉందా
అని కంగారుగా చంటి దగ్గరకొచ్చి చంటిని నిద్రలేపుతాడు వీరన్న. నిద్రలేచిన చంటి ఎదురుగా ఉన్నవారిని చూసి భయపడుతూ వీరన్న వైపు చూస్తాడు. అప్పుడు వీరన్న చంటిని ఈ విధంగా అడుగుతాడు.
మీ అమ్మ పేరు పూర్ణమ్మనా?
అవును, పూర్ణమ్మనే. మా అమ్మ పేరు మీకెలా తెలుసు అని అయోమయంగా చూస్తూ ఉంటే వీరన్న సంతోషంగా చంటిని చూస్తూ మిగిలిన దొంగల వైపు చూసి,
నేను లేరనుకున్న కుటుంబం నాకు దక్కింది. ఇప్పటి వరకు మన దగ్గరున్న డబ్బుని మీరంతా సమానంగా పంచుకుని ఏదో ఒక ఊరికి వెళ్ళి ప్రశాంతంగా బతకండి. నేను నా ఇంటికి వెళ్తాను.
ఇదంతా వింటున్న చంటి వీరన్నతో, అయితే నిజంగానే ఇక్కడ నిధి ఉందా?
నువ్వే నాకు దొరికిన నిధి. పద, ముందు ఇంటికి వెళ్దాం.
మీరు మా ఇంటికెందుకొస్తారు?
ఎందుకంటే నువ్వు నా కొడుకువి, నేను మీ నాన్నని.
అని చెప్పి చంటిని తీసుకుని తెల్లవారేసరికి ఇంటికి చేరుకుంటారు. తన భర్తను కొడుకుని చూసిన పూర్ణమ్మ చాలా సంతోషిస్తుంది.
ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.